Hi everyone, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని ఎలా దర్శించుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ravulapalem నుండి ద్రాక్షారామం వెళ్ళానండి. ముందుగా మనం ramachendrapuram చేరుకోవాలండి. డైరెక్ట్గా ద్రాక్షారామం బస్సులు ఉండవండి. ముందుగాను ravulapalem నుండి ద్రాక్షారామం చేరుకోవాలంటే ravulapalem నుండి ramachendrapuram చేరుకోవాలండి. ఫ్రెండ్స్, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగాను మీరు ఎక్కడి నుండి అయినా వచ్చినా మీరు కాకినాడకి బస్సులు ఉన్నా కాకినాడ వచ్చి కాకినాడ నుండి ద్రాక్షారామం రావచ్చండి. లేదంటే ramachendrapuram వచ్చి ramachendrapuram నుంచి ద్రాక్షారామం రావచ్చు. నేను భీమవరం నుండి ravulapalem వచ్చి ravulapalem నుండి ramachendrapuram వెళ్తున్నానండి. ramachendrapuram వెళ్ళి అక్కడి నుండి ద్రాక్షారామం వెళ్తున్నాను. ravulapalem నుండి ramachendrapuram 40 రూపాయలు టికెట్ అండి. గంటన్నర జర్నీ ఉంటుంది. ఫ్రెండ్స్, స్ట్రైట్ రోడ్డు చూసారా, అది ఆ స్ట్రైట్కి వెళ్తే రాజమండ్రి వెళ్ళిపోతామండి. మనం రైట్ సైడ్కి కట్ అవ్వాలి, రైట్ సైడ్కి తిరగాలండి, కాకినాడ వెళ్ళే వైపుకి తిరగాలి. ముందుగా మనం ramachendrapuram చేరుకోవాలండి. ద్రాక్షారామం వెళ్ళాలంటే మ్యాక్సిమం ద్రాక్షారామంకి డైరెక్ట్ బస్సులు ఉండవండి, సాధారణంగా తక్కువ ఉంటాయి. ramachendrapuram నుండి అయితే ఒక 6 కిలోమీటర్లు అండి ద్రాక్షారామము. అక్కడ నుండి బస్సులు ఉంటాయి, లేదంటే ఆటోలో కూడా వెళ్ళొచ్చండి. ravulapalem నుండి mandapeta మీదుగా ramachendrapuram చేరుకుంటుందండి బస్సు. ఇదేనండి ramachendrapuram bus stand. Ramachendrapuram bus stand అండి. ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి ద్రాక్షారామం. మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఈ ramachendrapuram వస్తే ద్రాక్షారామం వెళ్ళడానికి బస్సులు ఎక్కువ ఉంటాయండి. మ్యాక్సిమం చాలా వరకు ramachendrapuram బస్సులు దొరుకుతాయండి. మీరు భీమవరం నుంచి వచ్చినా, కాకినాడ, వైజాగ్ నుంచి వచ్చిన ramachendrapuram బస్సులు లేకపోతే కాకినాడ వచ్చి కాకినాడ మీదుగా ramachendrapuram వచ్చి ramachendrapuram నుండి ద్రాక్షారామం రావచ్చండి. నేను ఉదయం 11 గంటలకు ఎక్కాను బస్సు. చూడండి, ramachendrapuram నుండి ద్రాక్షారామం 20 రూపాయలు ఛార్జ్ చేశారండి. ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి. 15 నిమిషాలు జర్నీ ఉంటుందండి.
ఫ్రెండ్స్, కాకినాడ నుండి kotipalli వెళ్ళే రైల్వే ట్రాక్ ఉండేదండి అంతకుముందు. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో లేదు. ఆ రైల్వే ట్రాక్ చూపిస్తాను మీకు. అంతకుముందు కాకినాడ నుండి kotipalli వరకు ట్రైన్ తిరిగాయంటండి. ప్రజెంట్ ఇప్పుడు తిరగట్లేదు. ఈ రైల్వే ట్రాక్ ప్రజెంట్ రెడీ చేస్తున్నారండి. నర్సాపురం నుండి kotipalli లైన్ వేస్తున్నారు కొత్తగాను. ఇప్పుడు ప్రజెంట్ వాడట్లేదండి ఆ ట్రాక్. ఇదేనండి కాకినాడ నుండి kotipalli వెళ్ళే రైల్వే ట్రాక్ ఇదేనండి. ప్రజెంట్ పెద్దగా వాడట్లేదు అసలు. ఇప్పుడు రీమోడల్ చేస్తున్నారండి. నర్సాపురం నుండి kotipalli రైల్వే ట్రాక్ వేస్తున్నారు. అప్పుడు మనకి ద్రాక్షారామం రావడానికి ఈజీగా ఉంటుందండి. నర్సాపురం వచ్చి నర్సాపురం నుండి ద్రాక్షారామం రావచ్చు, kotipalli రైల్వే స్టేషన్ రన్నింగ్లోకి వస్తే. ఇదేనండి ద్రాక్షారామం ఆలయము. ఆలయం ఎదురుగానే అన్నీ దొరుకుతాయండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయండి. ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం అండి. ఎదురుగా ఈ గోపురం ఎదురుగా కూడా car parking, motor cycle parking కూడా ఉంది. ఎదురుగా షాపులు కూడా ఉన్నాయండి. స్వామివారికి కావాల్సిన కొబ్బరికాయలు, అభిషేకానికి పాలు, పూలు అన్నీ దొరుకుతాయండి. ఇక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు. నేను స్వామివారికి కొబ్బరికాయ, అరటిపళ్ళు, పాలు అభిషేకానికి తీసుకెళ్ళానండి. నేను ముందుగా డైరెక్ట్గా దేవాలయానికి వెళ్ళిపోయానండి. అంటే లోపల వీడియో తీయొద్దన్నారు చాలా వరకు. ఇలాగ లోపలికి రాగానే వీడియో తీయొద్దని అన్నారు. అక్కడ తీయలేదండి. దేవాలయం లోపల చూడండి లైన్లోని. ఈ భీమేశ్వర స్వామి ఆలయము శివలింగము 14 అడుగుల హైట్లో ఉంటారండి ఈ స్వామివారు. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారండి. దర్శనం చేసుకోండి. 14 అడుగులు హైట్లో ఉంటారు. 2 అంతస్తుల్లో మనం దర్శనం చేసుకోవాలి. మొదటి అంతస్తులోని స్వామివారికి అభిషేకం చేస్తారండి. రెండో అంతస్తు కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మనం పాదాలని దర్శనం చేసుకోవచ్చు. కింద పాదాలు దర్శనం చేసుకోవడానికి ఇలా వెళ్ళాలండి. ఈ ద్వారం ద్వారా లోపలికి వెళ్ళాలి. లోపల స్వామి పాదాలు ఎలా ఉన్నాయో చూడండి. స్వామివారి శ్రీ భీమేశ్వర స్వామివారి పాదాలండి ఇవి. శివలింగం మొత్తం 14 అడుగులు ఉంటుందంటే శివలింగము. లోపల ప్రదక్షిణ కూడా చేయొచ్చండి. ఖాళీగా ఉంటే ప్రదక్షిణ చేయొచ్చండి. ఇక్కడ స్తంభానికి నాగసర్పం ఉంటారండి. ఈ నాగసర్పం దాటుకుని వెళ్తే దోషాలు పోతాయని భక్తుల నమ్మకం అండి. దర్శనం చేసుకోండి. నాగసర్పము కింద గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్లోని కింద పాదాల కాడ ప్రదక్షిణ చేసే దారిలో ఉంటారండి. నాగ ప్రదక్షిణ, నాగసర్పము దర్శనం చేసుకుని మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చండి. స్వామివారిని దర్శనం చేసుకున్నాక పక్కనే శ్రీ మాణిక్యాంబ అమ్మవారు ఉంటారండి. ఇదేనండి ఆలయము. ఈ ఆలయంలోనే శ్రీ మాణిక్యాంబ అమ్మవారు ఉంటారు. శ్రీ మాణిక్యాంబ అమ్మవారు అష్టశక్తి పీఠాల్లో 12వ పీఠం అండి. అమ్మవారు శ్రీ మాణిక్యాంబ దేవి 12వ శక్తిపీఠం అండి. దర్శనం చేసుకోండి.
క్షేత్రములన్నిటిలోకి గొప్పది ఏది అంటే కాశీక్షేత్రం. ఆ కాశీక్షేత్రం కన్నా గొప్ప క్షేత్రం ఈ భూమండలం మీద ఏదో తెలుసా? ఒక్క దక్షారామమే. దక్షిణ కాశీ అని పిలవబడినప్పటికీ కాశీ ఎక్కుడు క్షేత్ర సంఘములలోన కాశీ కన్నను ఎక్కుడు గౌరవమున భోగమోక్ష నివాసంబు దక్షవాటి. కాశీ పట్టణానికి వెడితే ఒక్క మోక్షం గురించి మాత్రమే వెళ్ళాలి. కానీ దక్షారామ క్షేత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అసలు దక్షారామ క్షేత్రంలో మోక్షానికి మోక్షము లభిస్తుంది. అలాగే అక్కడ విశేషమైనటువంటి భోగానికి కూడా అదే క్షేత్రం. అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు, అర్థ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటే, ఏదైనా ఐశ్వర్య సంబంధమైనటువంటి సమస్య ఉంటే దక్షారామ క్షేత్రానికి వెళ్ళి భీమనాథుణ్ణి సేవించండి అంటారు.
భీమేశ్వర స్వామి ఆలయం ఎదురుగా కోనేరు అండి. ఈ కోనేరులోని గోదావరి అంతర్వాహికంగా ప్రవహిస్తుందంటండి. ఈ గోదావరి ఈ చెరువులోని వాటర్ తీసుకెళ్ళి ఎదురుగా ఉన్న లోపల రావిచెట్టులో ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తే మనసులో కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం అండి. ఈ కోనేరు నుండి తీసుకెళ్ళి ఈ వాటర్ తీసుకెళ్ళి అభిషేకం చేస్తే మనసులో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం అండి. ఇదేనండి రావి చెట్టు. పురాతన కాలం నాటి రావి చెట్టు అనుకుంటండి. చాలా పెద్దది రావి చెట్టు. లోపల రావి చెట్టు కింద శివలింగం ఉంటుంది. శివలింగానికి అభిషేకం చేస్తారండి వాటర్ తీసుకొచ్చి, మంచినీళ్ళు తీసుకొచ్చి.
ఈ రావి చెట్టు చుట్టూరు నాగసర్పాలు విగ్రహాలు ఉన్నాయండి. చూడండి, నాగసర్పాలు విగ్రహాలు ఉన్నాయండి. సో దేవాలయం ఎదురుగానే ఉంటుందండి ఈ రావి చెట్టు. ఈ ఆలయాన్ని చాళుక్య రాజుల్లోని భీముడు నిర్మించారంటండి ఈ ఆలయాన్ని. కనపడే గోపురం నుండి బయటికి వెళ్తే అన్నప్రసాద కేంద్రం ఉంటుందండి. చూడండి, ఈ గోపురం ఎదురుగానే శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి అన్నప్రసాద కేంద్రం ఉంటుందండి. కొత్తగా నిర్మించారు, బాగుంది, చాలా బాగుందండి. ఇక్కడ భోజనం చేయడానికి వెళ్ళాము, చాలా బాగుందండి. మొత్తం కొత్తగా అన్నీ కొత్తగా కొత్తగా నిర్మించారండి. ఇది అన్నప్రసాద కేంద్రం, నిత్య అన్నదాన ప్రసాదం అంటండి. నిత్యం రోజు ఉంటుంది అంటున్నారు. భోజనాలు కూడా చాలా నీట్గా పెట్టారండి. కంచం పెట్టి కంచంలోని ఆ అస్త్రాకు అరిటాకు పెట్టి భోజనం వడ్డించారండి. భోజనం కూడా చాలా బాగుంది. శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయము. భీమేశ్వర స్వామి ఆలయము కోనసీమ జిల్లా ramachendrapuram మండలం ద్రాక్షారామంలో ఉంటుందండి ఈ ఆలయము. మీరు ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు ఈ ఆలయంలోని. ఆలయం మొత్తం ప్రాంగణం ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. దక్షుడు పరిపాలించిన ఊరండి. దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశం అండి ఇది. దక్షుడు పాలించిన ప్రదేశం కాబట్టి ద్రాక్షారామం, దక్ష పాలన, ద్రాక్షారామం అని పేరు వచ్చిందండి. ఫ్రెండ్స్, నేను ప్రసాదం తీసుకున్నాను. 15 రూపాయలు అండి లడ్డు వచ్చి. రవ్వ లడ్డు అండి, చాలా బాగుంటుంది ప్రసాదం మాత్రం. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఉదయం 6 గంటల కానించి 12 గంటల వరకు దర్శనాలు ఉంటాయండి. మరలా సాయంకాలం 4 గంటల కానించి నైట్ 8 గంటల వరకు దర్శనాలు ఉంటాయి. ఈ టైమింగ్స్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ ఆలయానికి రావాలండి. ఫ్రెండ్స్, ఈ ఆలయము ఫ్రెండ్స్, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.